మిత్రులు చాలా కష్టపడ్డారు. వారికి బీసీ ఉద్యమ ప్రత్యేక దండాలు, అభినందనలు తెలియజేస్తున్నాను మిత్రులారా. ముఖ్యంగా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ, ఈ పార్టీ రెండు వేల నాలుగులో వ్యవస్థాపకులు గౌరవనీయులు పెద్దలు పాలూరి రామకృష్ణయ్య గారి నాయకత్వంలో ఏర్పడడం జరిగింది మిత్రులారా. ఈరోజు ఈ పార్టీకి, బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా గౌరవనీయులు పెద్దలు రాఘవేంద్ర ఐతగొండి రాఘవేంద్ర గౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరియు ప్రధాన కార్యదర్శిగా వాసుకే యాదవ్ నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరియు రాష్ట్ర కమిటీని కూడా ప్రకటిస్తున్న ప్రకటించే ముందు B C United Front party Mahatma Jyotiba Phule ఆశయాలతో, బాబాసాహెబ్ ఆశయాలతో, వారి ఆలోచన విధానంతో ముందుకెళ్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జనాభా నూట ముప్పై తొమ్మిది కులాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఎవరి జనాభా ఎంతనో వారి వాటా అంతా అన్ని రంగాలలో చెందాలని, సమాన అవకాశాలు, సమాన గౌరవం దక్కాలని బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ ప్రధాన లక్ష్యం. అందుకు అనుగుణంగా రాష్ట్ర కమిటీ ముందుకెళ్తుందని ఈ సభా వేదికగా రాష్ట్ర కమిటీని ఒకసారి ప్రకటింపజేసుకొని పరిచయ కార్యక్రమంతో మొదలు పెడదామని చెప్తూ, ముందుగా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు పాలూరి రామకృష్ణయ్య గారు మరియు సెక్రటరీ గారు పాలూరి లక్ష్మి గారు, రాష్ట్ర అధ్యక్షులు ఐతగొండి రాఘవేంద్ర గౌడ్ గారు, జనరల్ సెక్రటరీ వాసుకే యాదవ్ గారు, చింతల చీమల శ్రీనివాస్ యాదవ్ గారు వైస్ ప్రెసిడెంట్, సిల్వారు గాలే గారు వైస్ ప్రెసిడెంట్, చాపర్తి కుమార్ గారికి వైస్ ప్రెసిడెంట్,
క్రిస్టఫర్ గౌడ్ గారు వస్తున్నారు. గౌరవ సలహాదారులు క్రిస్టఫర్ గౌడ్ గారు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామని తెలియజేస్తున్నారు.
క్షమించాలి, గౌరవ సలహాదారు క్రిస్టోఫర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కమిటీ సభ్యులు కూడా పిలిచినప్పుడు వచ్చి సభకు నమస్కారం చేసి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చిలువేరు గాలే గారు vice president, Chaparthi Kumar Garge vice president, state secretary treasurer గారు విద్యారాణి గారు, జాయింట్ సెక్రటరీ మారపంగు వెంకన్న గారు, ఇంకో జాయింట్ సెక్రటరీ వెంకటరమణ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ చిప్పల మల్లేష్ గారు, మాధవి గారు, లింగస్వామి గారు, వడ్డపల్లి మనోహర్ గారు, రవికుమార్ గారు. మిత్రులారా, ఈ సభ సభ ముఖంగా B C United Front Party B C సమాజానికి ఏ విధమైన హామీలు ఇస్తుంది, బీసీ సమాజాన్ని ఏ విధంగా ముందు తీసుకెళ్తుంది, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో వెనుకబడి ఇవాళ విద్యారంగంలో చూసినా ఫిఫ్టీ ఫిఫ్టీ శాతానికి పడిపోయింది ఇవాళ విద్యారంగం బీసీ సమాజం. ఇవాళ కార్పొరేట్ రంగాల్లో మొత్తం కూడా ఇవాళ ఆధిపత్య కులాలే ఉన్నాయి. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో కూడా ఇవాళ మొత్తం కూడా ఆధిపత్య కులాలే ఇవాళ ఉన్నాయి. యాభై నుంచి అరవై శాతం కలిగిన బీసీ సమాజం ఇవాళ విద్యా విద్యా కార్పొరేట్ రంగాలలో కనీసం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా లేని పరిస్థితి, రాజకీయ రంగాలలో టూ పర్సెంట్ కూడా లేని పరిస్థితి. యాభై శాతం ఉండాలి మనం, టూ పర్సెంట్ కూడా లేని మిత్రులారా. ఈ అన్ని అంశాల మీద గౌరవనీయులు పెద్దలు వ్యవస్థాపక అధ్యక్షులు పాలు రామకృష్ణ గారు మాట్లాడతారు. అయితేకొని రాఘవేంద్ర గారు కూడా వివరిస్తారు మిత్రులారా. ఈ సభను ఉద్దేశించి ముందుగా మాట్లాడవలసిందిగా గౌరవనీయులు బీసీ జనసభ అధ్యక్షులు రాజారాం యాదవ్ గారిని విజ్ఞప్తి చేస్తున్న మాట్లాడవలసిందిగా వేడుకుంటున్నాం మిత్రులారా.